ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నా ఉపదేశమును అంగీకరించువాడు సురక్షితముగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయము లేక నెమ్మదిగా నుండును. సామెతల గ్రంథం ఒకటవ అధ్యాయం ముప్పది మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ నూతన దినములో దేవుడు తన కటాక్షమును మీపై కనపరచాలని మీ పట్ల ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు దేవుని కటాక్షము కలిగి ఉండాలని మీరు కోరుకొనుచున్నారా? మాపై దయచూపుటకు ఎవరు లేరని దిగులు పడుచున్నారా? అయితే కలవరపడకండి. ఎందుకంటే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ మొరలను ఆలకించుటకు ఆయన చెవులను మీ వైపు ఉంచి ఉన్నాడు. అనుకూల సమయమందు నీ మొరలను ఆలకించి తిని, రక్షణ దినమందు నిన్నాదుకొంటిని అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పిన విధముగా మీ మొర ఆలకించి మీకు మనుషుల దృష్టిలోనూ మరియు దేవుని దృష్టిలోనూ దేవుడు కటాక్షమును కలిగిస్తాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని ప్రేమను చాటి చెప్పండి. అప్పుడు మీ అందరికీ దేవుని దయ, ప్రేమ, కటాక్షము అందించు దినముగా ఉంటుంది. కాబట్టి మనము ఈ లోకములో జీవించినప్పుడు నిశ్చయముగా మనుషుల దయయందును దేవుని దయందును ఎదగాలని దేవుని వాక్యము సెలవిచ్చినది. ప్రియులారా, మనుషులనగా అధికారులే కావచ్చు, ఇంకా ఎవరైనా గొప్పవారే కావచ్చు, వారి యందు మీరు దయ పొంది ఉండాలి. ఆ విధంగానే మనుషుల దయ మాత్రమే కాదు, దేవుని యందు కూడా కటాక్షము కలిగి ఉండాలి. దేవుని దయను కటాక్షమును మీరు పొందాలంటే మీరేమి చేయాలి? నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునిని వెతికి కనుగొనండి. అప్పుడు ఆయన కటాక్షము తప్పకుండా మీ మీద ఉంటుంది. కొన్ని సంవత్సరముల క్రితము ఆఫ్రికా దేశములో ఒక సహోదరి క్యాన్సర్ వ్యాధితో బాధపడినట్లుగా చెప్పబడినది. ఆ సమయంలో ఎవరో ఆమెతో ఆమె సమీప పట్టణములో ఒక దేవుని మందిరములోని దైవజనుడు ప్రార్థించడముతోని అనేక స్వస్థతలు జరుగుతున్నవని తెలుసుకున్న ఆ సహోదరి ఆ పట్టణానికి వెళ్ళి ఒక ఆదివారము ఆ ప్రార్థన మందిరములో ఆరాధనలో పాల్గొన్నది. ఆ మందిరపు దైవజనుడు దేవుని వాక్య సందేశము అందించిన పిదప ప్రతి ఒక్కరి మీద ఆయన చేతులుంచి ప్రార్థించుట ప్రారంభించాడు. ఎప్పుడైతే దైవజనుడు ఈ సహోదరి మీద తన చేతులుంచి ప్రార్థించాడో ఆ సమయంలో అనుకోని విధముగా ఆ సహోదరి శరీరములో దేవుని శక్తి విద్యుత్ వలె ప్రవహించినది. ఆ క్షణమే ఆ సహోదరి స్వస్థతలు పొందినట్లుగా ఆ మందిరములో సాక్ష్యమిచ్చింది. అనేక సంవత్సరముల క్రితము ఆమెకు క్యాన్సర్ ఉందని నిర్ధారించబడిన తర్వాత కూడా ఆమె వంద శాతం ఆరోగ్యముతో ఇంకా బ్రతికేయున్నది. అంతేగాక ఆమె జీవితములో దేవుడు అనేక అద్భుతాలను చేసి వారి కుటుంబమును ఆశీర్వదించాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రియులారా, అదే విధముగా దేవుని ప్రేమ కనికరము ఈరోజు ఈ వాక్యము వించున్న మీలోనికి వచ్చినప్పుడు జాతి, కుల, మత భేదము లేకుండా మీరు మనుషుల దృష్టిలో దయను పొందుకుంటారు, కృపయు కటాక్షమును మీరు పొందుకుంటారు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే యోసేపు కూడా మనుషుల దయను కటాక్షమును పొందుకున్నట్లుగా ఉండెను. అతడు తన సేవకులను చూసి, ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా అని అనెను అన్న వచనము ప్రకారము ప్రిలారా, యోసేపు మీద ఒక ప్రత్యేకమైన ఆత్మ గలదని ఫరో రాజు చెప్పుచున్నప్పుడు దేవుని ఆత్మను పొందుకున్న మనిషిని మనము కనుగొనగలమా అని అన్నాడు. ఎందుకంటే దేవుని కటాక్షము యోసేపు మీద ఉండెను గనుకనే యోసేపు ఫరో రాజు దృష్టిలో కటాక్షము పొందుట చేత ఉన్నత స్థానమునకు హెచ్చించబడ్డాడు. అదే విధముగా దానియేలు మీద కూడా దేవుని ఆత్మ ఉండెనని వాక్యము మనకు తెలియజేయుచున్నది. రాజునకును అతని అధిపతులకును జరిగిన సంగతి రాణి తెలుసుకొని విందుగృహమునకు వచ్చి ఇట్లనెను, రాజు చిరకాలము జీవించునుగాక, నీ తలంపులు నిన్ను కలువర పరచనీయకుము, నీ మనసు నిబ్బరముగా ఉండనిమ్ము. నీ రాజ్యములో ఒక మనుష్యుడున్నాడు, అతడు పరిశుద్ధ దేవతల ఆత్మగలవాడు. నీ తండ్రి కాలములో అతడు దైవ జ్ఞానము వంటి జ్ఞానమును బుద్ధియు తెలివియు గలవాడై ఉండుట నీ తండ్రి కనుగొనెను గనక నీ తండ్రి అయిన రాజగు నెబుకద్నెజరు శకునగాండ్రకును గారడి విద్యగల వారికిని కల్దీయులకును జ్యోతిష్యులకును పై అధిపతిగా అతని నియమించెను అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడినట్లుగా ప్రియులారా, దానియేలు మీద ఒక ప్రత్యేకమైన ఒక పరిశుద్ధ దేవతల ఆత్మ గలదని తన భర్త అయిన రాజగు బెల్షాసరుకు దానియేలు గూర్చి సాక్ష్యము చెప్పినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మను కూడా ఆయన యొక్క కటాక్షముతో నింపుతాడు. మీరు ఆయనకు ప్రీతికరమైన వారు. ఈరోజు ఈ ఆశీర్వాదములు మీ మీద కూడా కుమ్మరించబడతాయి. ప్రియులారా, ఈనాటి కృపాక్షేమములను అందించుటకు ఏదియు మిమ్మను ఆటంకపరచదు. మీ హృదయమును కలవరపడనీయకుడి. మన ప్రభువైన యేసు మిమ్మను సకల విధములుగా ఆశీర్వదిస్తాడు. మీరు దేవుని వెతికి కనుగొనినప్పుడు ఆయన జీవము మీలోనికి వస్తుంది. అప్పుడు అందరి దృష్టిలో ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దయను పొందుకుంటారు. అన్ని వైపులా ప్రేమ మిమ్మను వెతుక్కుంటూ వస్తుంది. ఏ సమస్యలోనూ దేవుడు మీతో కూడా ఉంటాడు. మనుషుల దృష్టిలో మీకు దయను కలిగించి యోసేపు, దానియేలు వలె మిమ్మును కూడా ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన మహోన్నతమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మల్ని మీ కృపలో భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు మా జీవితంలో మీరు మాకు దయచేసిన ఈ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, సిలువలో మరణించిన నీ కుమారుడైన యేసు క్రీస్తుని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. దేవా, ఆయన యొక్క మరణము మరియు పునరుత్థానము ద్వారా మా జీవితంలో ప్రతి కార్యములోనూ దేవుని కృపాక్షేమములు మా వెంట వచ్చునని మేము విశ్వసించున్నాం. దేవా, మేము నిన్ను వెతుకుటకు మాకు అటువంటి హృదయమును దయచేయము. అయ్యా, మేము నీ దయగల మాటలను అనుసరించి నడుచుకొనున్నట్లు కృపను అనుగ్రహించుము. దేవా, మా అధికారుల పట్ల మాకు దయ చూపించుటకు నీ కృపను కుమరించుము. దేవా, మేము నీ జీవమును కనుగొనున్నట్లు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ దినాన జ్ఞాపకము చేసుకుని బిడ్డలతో మీరు మాట్లాడి వారి మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున తిరిగి జతపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవైంటున్నావు. నా దేవా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.